విశాఖపట్నం గొప్ప నగరంగా మారుతున్న తరుణంలో తన వార్డుల అభివృద్ధి పనులు 15 కోట్లతో సీసీ రోడ్ల నిర్మాణం, కాలువలు, కళ్యాణ మండపం నిర్మాణం చేపట్టామని 32వ వార్డ్ కార్పొరేటర్ కందుల నాగరాజుని విలేకరులు సమావేశంలో తెలిపారు. ఇక గురువారం రైల్వే రిజర్వేషన్ కౌంటర్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు సుమారు 3 కోట్ల 80 లక్షలతో సిసిసి రోడ్ల నిర్మాణం చేపట్టారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్, వార్డు నాయకులు తెలుగు అర్జున్ లక్ష్మి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు 32వ వార్డులో రైల్వే రిజర్వేషన్ కౌంటర్ దగ్గర నుండి ఎల్ఐసి బిల్డింగ్ వరకు ఉన్నటువంటి రోడ్డు పూర్తిగా గతకలమైపోయి గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురైపోయి ఈ రోజు అలా ఉండి చాలామంది ఏంటంటే యాక్సిడెంట్లు కూడా గురవుతున్న పరిస్థితిలో మరి ఈరోజు మన దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు సోదరులు వచ్చి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేయడం చాలా శుభదాయకం. అదేవిధంగా 1,45,00,000 రూపాయలతో ఈ రోడ్డుని కొత్త రోడ్డుగా పూర్తిగా నిర్మించడం జరుగుతుంది. మరి గతంలో కూడా మీ అందరికీ తెలుసు, అటు Allipuram Narlakonda road, KNR street road కానీ మెయిన్ రోడ్డు కూడా చేయడం జరిగింది. ఇప్పటి వరకు నా వార్డులో సుమారుగా 14 నుండి 15 కోట్ల రూపాయలు వర్కులు జరిగాయి. అలాగనే మరి చలవ తోటలో మీరు చూశారు, గత అనేక సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తుంటే ఈ రోజుకి మరి నేను కార్పొరేటర్ అయిన తర్వాత కౌన్సిల్లో మరి బల్లగుద్ది గట్టిగా వాదించి దాన్ని కావాలని చెప్పి 3 కోట్ల రూపాయలతో అక్కడ కళ్యాణ మండపం కట్టడం జరుగుతుంది. అందులో ఒక ఫ్లోర్ పూర్తయింది 1.5 2 కోట్ల రూపాయలతో. ఇంకో ఫ్లోర్ కూడా శాంక్షన్ అయింది. ఆ ఫ్లోర్ని అతి త్వరలో మరి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ప్రజలందరూ కూడా మరి కూటమి ప్రభుత్వం ఏ మాట ఇచ్చిందో, కూటమి ప్రభుత్వంలో ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కనేమో సంక్షేమం, రెండు రెండు కళ్ళలా చూసి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మరి మాకు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ ఎక్కడే అవసరం వచ్చినా తక్షణమే ఆయన కూడా స్పందిస్తూ వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలను తీర్చడానికి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉన్నారు.
ఇది నిన్న డిస్ప్లే చిరిగిపోయింది. డిస్ప్లే మార్చాను చూసా.
అదేవిధంగా మరి ఆయన మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి అల్లిపురంలో సిపి ఆఫీస్ పక్కన మరి అనేక సంవత్సరాలుగా అక్కడ పూర్తిగా కబ్జాకు ఇదైపోయిన రోడ్డునేమో మేమేమో పిల్లల ఆట స్థలంగాను ఒకటి జిమ్ కూడా తయారు చేయాలనేసి మేము కౌన్సిల్లో పెట్టడం జరిగింది. అది కూడా పూర్తి చేయాలని మేమైతే రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడైతే మాట ఇచ్చారో మాట ఇచ్చారో ప్రతిదీ కూడా నిలబెట్టుకుంటూ ఇవాళ అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా చూస్తున్నటువంటి మరి కూటమి ప్రభుత్వం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు.